సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు ఓన్లీ ఒక ఎకరం మాత్రమే, ఒక ఎకరం మాత్రమే. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? అమరావతి క్యాపిటల్, గుంటూరు జిల్లా అమరావతి క్యాపిటల్. అమరావతి నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎగ్జాక్ట్గా ఐదు కిలోమీటరు దగ్గరలోనే ఈ ల్యాండ్ ఉన్నది. కృష్ణా నది వాటరు ఇరవై నాలుగు గంటల వాటర్ కాలువ పారుతూనే ఉంటుంది. నెంబర్ వన్ పాయింట్. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి కృష్ణానది వాటర్. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నేల చొలుపు ఫుల్ బ్లాక్ సాయిల్, ఓన్లీ ఎకరం మాత్రమే కరెంట్ ఉన్నది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ ఓనరు మాట్లాడతారు. సారు మాటల్లోనే వి- మనము వి- విందాము. చూడండి, దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సిక్స్ లైన్స్ ఉన్నాయి. Highway highway six lines already work రన్నింగ్లోనూ ఉన్నది. ఈ సిక్స్ లైన్స్ ఆనుకొని ఈ ల్యాండ్ వస్తుంది. సిక్స్ లైన్ ఆనుకొని హైవే ఈ ల్యాండ్ వస్తుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands, commercial properties, open plots, మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాపర్టీస్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ప్లీజ్ సార్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. Thank you sir. Sir, good evening sir. Sir నమస్తే సార్.
సార్ చెప్పండి సార్.
ఆ, అది మీ ల్యాండ్ వీడియో నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు సార్.
అవును.
ఆ, మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవును సార్. అంటే ఇద్దరం ఉన్నాము, మా నాన్నగారును మా బాబాయ్ ఇద్దరం.
ఆహా, మీ నాన్నగారు మీ బాబాయ్.
మా బాబాయ్.
ఆ, ఈ వీళ్ళిద్దరి పేరుతో డాక్యుమెంట్ ఉంది.
డాక్యుమెంట్ ఉంది.
ఓకే సార్, మీరు ఈ ల్యాండ్ కొన్నారా లేకపోతే మీ పిత్రార్జితం సార్ ఈ ల్యాండ్?
ఇది స్థిరాస్తి, మా తాతల దగ్గర నుంచి వచ్చింది.
ఓకే, మీ తాత కాడి నుంచి ఆ స్థిరాస్తి ఇది.
ఉమ్.
ఓకే, ఈ ల్యాండ్కి పాస్ పుస్తకాలు ఉన్నాయి సార్?
అవును.
పాస్ పుస్తకం, డాక్యుమెంట్ మొత్తం క్లియర్గా ఉంది సార్?
ఆ, మొత్తం క్లియర్.
ఓకే, ఈ ఇప్పుడు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఎకరం సార్.
ఓన్లీ ఒక ఎకరం మాత్రమే.
ఆ, ఒక ఎకరం.
ఈ ఈ- ఈ ల్యాండ్కి ఏమైనా బ్యాంక్ లోన్ ఏమైనా తెచ్చుకున్నారు సార్ మీరేమన్నా?
లోన్ ఏం లేవు సార్.
అంటే క్రాప్ లోన్ కానీ?
అంటే అంతకుముందు చే అంతకుముందు చేసుకున్నప్పుడు తెచ్చుకున్నాం, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం లేవు.
ఓకే, ఇంతకుముందు అయితే క్రాప్ లోన్ తెచ్చుకున్నారు, ఇప్పుడైతే ప్రజెంట్ క్రాప్ లోన్ కూడా లేదు.
తెచ్చుకోలే, ఇంకా ఎవరు తెచ్చుకోలే, తీసుకోలే.
ఓకే, తెచ్చుకోలేదు. మార్ట్గేజ్ మార్ట్గేజ్ అంటే కొందరు ఏంటంటే సార్ మార్ట్గేజ్ లోన్ అయితే తెచ్చుకుంటారు. మార్ట్గేజ్ లోన్ కూడా తెచ్చుకోలేదు మీరు?
మనకు ఐడియా లేదు సార్, అది మా నాయనమ్మ చేసింది మొన్నటి దాకా.
ఓకే, మా అంటే అట్లా అట్లే కదా సార్, అంటే నీకైతే ఐడియా లేదు మీకైతే.
అంటే లోన్ బ్యాంకులో పెట్టి, పాస్ పుస్తకాలు బ్యాంకులో పెట్టి క్రాప్ లోన్లు అయితే తెచ్చుకున్నారు.
అచ్చా అచ్చా, అది మార్ట్ క్రాప్ లోన్ అయితే తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారు.
మళ్ళీ బాకీ క్లోజ్ చేశారా?
క్లోజ్ చేశారు సార్, అయిపోయింది.
క్లోజ్ చేశారు, అయిపోయింది, నో ప్రాబ్లం, దాని గురించి మీకు ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది అనేది.
ఓకే సార్, ఈ ల్యాండ్ మొత్తం ఓన్లీ ఒక ఎకరం మాత్రమే.
అవును అవునవును.
ఈ ల్యాండ్లో ఏమేమి పంటలు పండుతాయి సార్?
మొన్నటిదాకా ఒక నెల క్రితం దాకా నిమ్మ తోట ఉంది సార్. ముప్పై సంవత్సరాల నుంచి నిమ్మ తోట ఉంది.
ఈ ఒక్క ఎకరం ల్యాండ్లో ముప్పై సంవత్సరాల వరకు నిమ్మ తోట మీదే ఉంది, మీరే వేశారు.
మాదే ఉంది, కౌలుకి ఇచ్చేవాళ్ళం. అది ముప్పై సంవత్సరాలు కదా, లైఫ్ టైం అయిపోయింది అని మొన్న ఒక నెల క్రితమే మొక్కలు తీసేసాం.
ఓకే, ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దగ్గర చేసి మొత్తం క్లోజ్ చేశారు.
చెట్లు చెట్లు తీసేసాం. కొత్తవి నాటుదాం అనుకునేపాటికి మళ్ళీ భూమి రియల్ ఎస్టేట్ పెరిగింది ఇక్కడ మా దగ్గర కొంచెం, అందుకని సేల్ చేసేద్దాంలే అన్న ఆలోచనలోకి వచ్చాం.
ఆహా సార్, అదేలే. సో అందువల్ల మళ్ళీ ఏ పంట వేయడానికి మీరు వేయలేదు, మళ్ళీ అమ్మేద్దామని చెప్పేసి మీరు అమ్మే ఆలోచన ఉంది కాబట్టి మళ్ళీ ఏ పంట మీరు వేయలేదు.
వేయలే అంతే.
ఓకే సార్, మీ పేరండి?
దాసరి బాలు,
దాసరి బాలు గారు. ఒక ఎకరము. ఒక ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
గుంటూరు జిల్లా,
గుంటూరు జిల్లా. ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్?
తుళ్ళూరు మండలం,
తుళ్ళూరు మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది సార్ ఈ land?
Harichandrapuram revenue.
Harichandrapuram revenue. Sir, ఈ తుళ్ళూరు నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
తుళ్ళూరు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఐదు కిలోమీటర్ మాత్రమే. గుంటూరు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
గుంటూరు నుంచి అయితే ఒక థర్టీ ఫైవ్ ఉంటుంది.
ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఓకే, ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ లేదా మట్టి రోడ్ ఫేసింగ్ సార్?
కరకట్ట అంటారా సార్, మీకు ఐడియా ఉందా కరకట్ట అనేది?
ఏంటి సార్ సారీ?
కృష్ణానది పక్కన కరకట్ట అని ఒకటి ఉంటుంది.
కృష్ణా నది పక్కన కరకట్ట
కరకట్ట రోడ్డు పక్కనే మనది.
రోడ్డు అంటే అదే సార్, ఆ రోడ్డు అంటే అది తార్ రోడ్డా మట్టి రోడ్డా సార్ అంటున్నాను సార్.
మట్టి రోడ్డు, మట్టి రోడ్డు.
మట్టి రోడ్డే అంటే తార్ రోడ్డు నుంచి మన ల్యాండ్ కాడికి ఎంత దూరం రావాల్సి వస్తుంది? తార్ రోడ్డు నుండి మన ల్యాండ్ కాడికి
తార్ రోడ్ నుంచి మన ల్యాండ్కి అయితే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది.
అన్న అంటే మూడు వందల మీటర్లే సార్.
మూడు వందల మీటర్లు.
ఈ తార్ రోడ్డు నుండి మన ల్యాండ్ దగ్గరికి డైరెక్ట్గా కార్ సేలోకి వెళ్తా లేకపోతే గుంతలు మెట్టలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్, వెళ్ళిపోద్ది కారు, వెళ్ళిపోయింది కారు వెళ్ళిద్ది, ట్రాక్టర్ వెళ్ళిద్ది, మనకి ఏదైనా వెళ్ళిద్ది.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్ళిపోతుంది. ఎన్ని అడుగులు రోడ్డు ఉంటుంది ఈ మట్టి రోడ్డు?
ఈ కరకట్ట మీకు ఐడియా చెప్పాలంటే
ఉదాహరణకి ఎన్ని అడుగులు సార్? ఇరవయా ముప్పయా?
ఒక టెన్ ఫీట్ ఉంటుంది, ఒక ఫిఫ్టీన్ ఫీట్ ఉంటుంది రోడ్డు.
అంటే పదిహేను అడుగులా యాభై అడుగులా? ఫిఫ్టీన్ అంటే పదిహేను అడుగులు ఉంటుంది మనం పోయే దారిలో.
పదిహేను పదిహేను పదిహేను.
ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
ఉంది.
కరెంట్ ఉంది. బోర్లు ఉన్నాయా?
బోర్లు ఏం పెట్టించలేదు, పక్కనే కదా కృష్ణానది అని.
ఓకే సార్. పక్క అంటే అంటే నాకు తెలియక అడుగుతున్నాను, కృష్ణా నది అంటే ఆ నీళ్లు మీ ఇక్కడ మీ తోట చుట్టూ అందరూ వాడుకుంటుంటారా? మీ ల్యాండ్ పక్కన అందరూ?
అందరూ వాడుకుంటారు కృష్ణానది నీళ్ళే.
అచ్చా అచ్చా. సో అందువల్ల బోర్లు వేయాల్సిన అవసరం లేదైతే.
లేదు,
సో కృష్ణా నది వాటరు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయి.
వాటర్ ఉంటుంది, నది పక్కనే మన చేను.
ఓకే, నది పక్కనే కాబట్టి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. వాటర్ కరెంట్ అయితే ఉంది, వాటర్కి ఇబ్బంది ఏం లేదు. ఓకే సార్, ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్? ఒక ఎకరం కాస్ట్?
ప్రజెంట్ అయితే టూ సి మేమైతే రెండు కోట్లు చెప్తున్నాం.
ఓకే సార్, రెండు కోట్ల రూపాయలు. అంటే ఓన్లీ ఒక ఎకరం మాత్రమే ఉంది, ఈ ఒక ఎకరం కూడా రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారు. Okay sir, okay, thank you sir.
అదే అది అవునవును.
నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్? నేల వచ్చేలోపు
ఇది బ్లాక్ సాయిల్.
ఫుల్ బ్లాకా లేకపోతే కొంచెం రెడ్ బ్లాక్ ఇట్లా మిక్స్ అయి ఉంటుందా?
లేదు లేదు, full black.
Full black. Sir నాకు తెలియక అడుగుతున్నా, రెండు కోట్ల రూపాయలు ఒక ఎకరం మీరు చెప్పారు అంటే ఎందువల్ల అంత కాస్ట్ ఉంది అక్కడ ఆ ఏరియాలో? ఈ అక్కడ డెవలప్మెంట్ ఏంటి ఏంటి?
ఇది రాజధాని అండి, క్యాపిటల్ అమరావతి.
అచ్చా అచ్చా, అమరావతి క్యాపిటల్ అంటే అమరావతి దగ్గర ఐదు కిలోమీటర్ ఉంది కాబట్టి రెండు కోట్ల రూపాయలు మీరు చెప్తున్నారు ఎకరం.
అంతే.
అంటే సార్ వినండి, నాకు అర్థం నాకు తెలుసు, బట్ మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలని చెప్పేసి చెప్తాను, దయచేసి వేరే విధం అనుకోవద్దు.
ఓకే ఓకే, అదే అదే ఓకే ఓకే, అంతే అంతే, ఓకే.
ఓకే సార్. ఇప్పుడు నన్ను అడుగుతారు వాళ్ళు ఏమని, సుబ్రహ్మణ్యం గారు రెండు కోట్ల రూపాయలు ఏంటని నన్ను అడుగుతారు. అది మీరు ఈ ల్యాండ్ ఓనర్ కాబట్టి మీ మీ మాటల్లోనే డైరెక్ట్ వాళ్ళు వింటారు కదా సార్ వాళ్ళు.
అదే అదే.
ఓకే, సో క్యాపిటల్ రాజధాని అయి ఉంది కాబట్టి అక్కడి నుంచి రాజధాని నుంచి ఈ ల్యాండ్ ఐదు కిలోమీటర్ దగ్గరలో ఉంది కాబట్టి అందుకని ఒక ఎకరం రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారు, అంతే కదా సార్?
అంతే అంతే.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఈ ఎకరం చుట్టుపక్కల నేను వెంచర్లు వేసారా?
వెంచర్లు ఏం లేవండి,
వెంచర్లు అయితే ఏమి లేవు,
అన్నీ పొలాలే.
అన్ని పొలాలే, వెంచర్లు అయితే ఏమీ లేవు. ఇప్పుడు ఎకరము ఈ రెండు కోట్ల రూపాయలు పెట్టి ఉదాహరణకి మన కస్టమర్ తీసుకున్నారా సార్, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకున్నారు సార్, వాళ్ళు ఏం చేయగలరు? ఆ ఎకరంలో రెండు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు ఏం చేయగలరు?
ఏం చేయగలరు అంటే మామూలుగా వాళ్ళు ఫామ్ లాగా ఉపయోగించుకోవాలంటే గెస్ట్ హౌస్ వేసుకోవాలి సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫామ్ గెస్ట్ హౌస్ ఉంది, మీకు ఐడియా ఉందా ఉంటుంది.
ఓకే,
సేమ్ సేమ్ మన మనలాగే మన పొలం లాంటిదే అది కూడా.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్కి ఈ ఎకరం ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది? మీ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
ఒక ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఫిఫ్టీన్ కిలోమీటర్ అంటే పదిహేను కిలోమీటర్లు. అంటే చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్కి మీ ల్యాండ్ దగ్గరికి పదిహేను కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
అది ఇప్పుడు నేను చెప్పింది మీకు కరకట్ట, అది సిక్స్ వే లైన్ అండి.
సిక్స్ లైనా?
Six way line proposal capital ఇప్పుడు రాజధాని అమరావతి అంటే six way line proposal.
Okay.
దాని నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ పైకి వెళ్తే వైకుంఠపురం దగ్గర బ్యారేజీ,
ఆహా, ఓకే.
అది వర్క్ స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చేసిన తర్వాత కొంచెం ఈ ఇష్యూ జరుగుతుంది కదా,
అవును సార్, ఎస్ సార్, అవును సార్, అవును.
దానివల్ల కొంచెం డిలే అయింది.
Okay okay sir.
అది అది ప్లాన్.
అంటే బాబు గారు ఇప్పుడు బాబు గారు ఈ సిక్స్ లైన్ పడిన తర్వాత మన ల్యాండ్కి సిక్స్ లైన్కి ఎంత దూరం ఉండొచ్చు ఉదాహరణకి?
పక్కనే మనది, ఇంకా జస్ట్ మనం దిగటమే ఇంకా మన ల్యాండ్లోకి
అంతేనా? అంటే ఆనుకునే వస్తుంది.
అనుకోని అంతే.
అంటే ఈ ఎకరం కొను కొన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అదృష్టవంతులు అట్టయితే, అంతే కదా సార్?
అంతే అంతే.
సిక్స్ వే పడుతుంది కాబట్టి
అంటే అది రేపు రేపు త్రీ మంత్స్ తర్వాత ఎలక్షన్లో టీడీపీ గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే జస్ట్ ఇంక ఇది బంగారమే.
అంతేనా? ఓకే ఓకే ఫైన్. అప్పుడు మూడు కోట్లన్న మూడు కోట్లన్న వాళ్ళు ఇవ్వమంటారా కొన్న వాళ్ళు మళ్ళీ?
అది
అంతే కదా సార్?
మీకు మీకు చెప్పకపోవడం ఎందుకు, నిన్న బేరం వచ్చింది ఒక గంట క్రితం మేము వచ్చాము.
సార్ కొంచెం బండి సైడ్ ఆఫ్ మాట్లాడు, అంటే మీకు రీసౌండ్ వస్తుంది మళ్ళీ. అంటే మన
ఏం లేదు సార్, కొంచెం ఒక టూ అవర్స్ బ్యాకే మేము ఒక పార్టీ వచ్చింది. మేము టూ సిఆర్ చెప్తే వన్ నైన్కి వాళ్ళు వచ్చారు.
అచ్చా, మీరు రెండు కోట్ల రూపాయలు చెబితే ఒక కోటి తొంభై లక్షలకు వాళ్ళు అడిగారు.
వాళ్ళు అడిగారు, మేము రేపు రేపు ఏ మాట చెప్తాంలే అని ఈరోజు ఈ నైట్ ఆలోచించుకొని రేపు చెప్తాంలే అని ఆగేసాం.
ఓకే, అచ్చా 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 ఓకే సార్. అట్లయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వెయిట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్కి అర్థమవుతుంది.
Okay okay sir, okay
దాన్ని బట్టి నేను మీకు ఫోన్ చేస్తాను. ఇప్పుడే మన channel upload చేస్తాను నేను.
okay sir,
okay sir, నేను మళ్ళీ thank you information thank you information Balu గారు.
okay sir, okay sir, okay okay అండి, okay, thank you.
Okay, thank you.